Hi, hello, నమస్తే, welcome to Varalakshmi Podarillu. అందరూ ఆరోగ్యంగా ఆనందంగా జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మళ్ళీ మన చెట్టుకు కాకరకాయలు కాసినాయి చూడండి. మళ్ళీ మా వారిని ఎక్కించి మళ్ళీ తెంపిస్తున్నాను. మా చెట్టుకు ఈ మధ్య కాకరకాయలు భలే కాస్తున్నాయండి. చూడండి పైన ఎంత పెద్ద పెద్ద కాకరకాయలు ఉన్నాయో. మనకు మళ్ళీ ఈసారి ఒక అర్ధ కేజీ దాకా కాకరకాయలు వచ్చేస్తున్నాయి. నా వీడియోస్ అందరు చూస్తున్నారు, తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. చూడండి, బుట్ట నిండా కాకరకాయలు వచ్చేసినాయి. మళ్ళీ ఒక కాకరకాయ కూడా పండైంది, అది కూడా విత్తనానికి తీసి పెట్టుకుంటాను. ఈ ముందుగా మీకందరికీ మాఘ పౌర్ణమి శుభాకాంక్షలు అండి. ఈరోజు మాఘ పౌర్ణమికి స్పెషల్ కొర్రల పాయసం చేసుకున్నాను నేను. ఎంత బాగుంటుందో. నా వీడియోస్ అందరు చూస్తున్నారు, తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? ఇంకా మా వారు చూడండి ఎన్నెన్ని కాకరకాయలు తెంపుతున్నారో. ఇప్పుడు ఈ కాకరకాయలు చూడండి, అప్పటికి ఇప్పటికి కాకరకాయలు తెంపడం అయిపోయినాక మాఘ పౌర్ణమి స్పెషల్గా ఇప్పుడు చూడండి పూజ ఈ విధంగా ఇలా చేసుకున్నాను. కొర్రల పాయసం అవుతుంది. ఈ లోపు మీకు పూజ చేసుకున్న విధానం చూపిస్తానండి. ఇది మా పూజ గది, మా దేవాలయం అండి. నాకు ఎంతో ఇష్టమైన పూజ గది. ఇవి మా ఇంట్లో పూసిన చేమంతి పూలు. దేవుడికి నేను ఈ విధంగా పూజ చేసుకొని పౌర్ణమి కదా దీపం పెట్టుకొని అలాగే ఊది వేసుకున్నాను. ఇప్పుడు మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళానండి మధ్యాహ్నం. ఎల్లమ్మ ఈరోజు ఈ చూడండి, ఎల్లమ్మని ఇలాగా చేస్తా నైవేద్యం పెట్టుకుంటారు ఈ మాఘ పౌర్ణమికి. గుగ్గుళ్ళు, అలాగే కుడుములు, భక్షాలు, కొబ్బరికాయ ఈ విధంగా ఎల్లమ్మని పెట్టుకుంటారండి. ఈ మాఘ పౌర్ణమికి సమ్మక్క పౌర్ణమి అని కూడా అంటారు కదా. ఒకసారి మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఇలాగా ఎల్లమ్మని చేసుకున్నారు. చూడండి, గుగ్గిళ్ళు, వంకాయ కూర, అన్నం, పులగము, భక్ష్యాలు, కుడుములు, అలాగే కొబ్బరికాయలు కొట్టి పళ్ళు నైవేద్యం పెట్టారు. ఒకసారి మా అమ్మ వాళ్ళ పూజ గదిని చూపిస్తాను. నేను మొత్తం వీడియో చేద్దాం అనుకున్నా, మర్చిపోయానండి. కానీ ఇది లాస్ట్కి వెళ్ళే ముందు గుర్తుకొచ్చింది. ఒకసారి మీరు కూడా అమ్మవారిని చూపిస్తానని చెప్పేసి ఈ విధంగా నేను అమ్మ వాళ్ళ ఇంట్లో మాఘ పౌర్ణమికి వెళ్ళినప్పుడు, భోజనానికి వెళ్ళినప్పుడు ఈ విధంగా ఇది అమ్మ వాళ్ళది. ఇటుపక్క దేవుడు, అటుపక్క ఎల్లమ్మ అండి. సత్యనారాయణ స్వామి, లక్ష్మీదేవి, అలాగే కలశం పెట్టుకొని ఈ విధంగా అమ్మ పూజ చేసుకుంటుంది. ఎలా ఉందండి అమ్మ వాళ్ళ పూజ గది, అలాగే ఎల్లమ్మ. ఇప్పుడు మనం కొర్ర పాయసం ఏ విధంగా చేసుకోవాలో చూసేద్దాం రండి.
నమస్తే, welcome to Varalakshmi Podarillu. అందరూ ఆరోగ్యంగా ఆనందంగా జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరైతే నా వీడియోస్ చూస్తారో తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కితే నేను పెట్టే ప్రతి వీడియో వస్తుంది. ఈరోజు మాఘ పౌర్ణమి. మాఘ పౌర్ణమి శుభాకాంక్షలు అండి అందరికీ. మాఘ పౌర్ణమి రోజు పొద్దున్నే సూర్యోదయం ముందే స్నానం చేయాలంట. నేను కూడా పొద్దున్నే స్నానం చేసేసి సూర్యోదయానికి ముందే మేడొచ్చి అంత పని చేసిపోయిందండి. శుభ్రంగా పూజ చేసుకున్నాను. ఇప్పుడు ఈరోజు మాఘ పౌర్ణమి స్పెషల్ కొర్రల పాయసం చేయబోతున్నాను. చాలా అద్భుతంగా ఉంటుంది. కొర్రల పాయసము ఏ విధంగా చేసుకోవాలా అనేది మనం ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఎంత బాగుంటుందో మీరందరూ తప్పకుండా నా ఛానల్ చూస్తున్నారు, తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, ఇప్పుడు కొర్రల పాయసానికి కావాల్సిన పదార్థాలు ఏందో మనం చూసేద్దాం.
కొర్రల పాయసానికి కావాల్సిన పదార్థాలు ఇవి చూడండి. కొర్రలు, ఫాక్స్టైల్ మిల్లెట్స్ అంటారు ఇంగ్లీష్లో. అలాగే పెసరపప్పు, బెల్లము, కిస్మిస్, జీడిపప్పు. ముందుగా మనం ఏం చేసుకోవాలంటే కొర్రలని ఈ విధంగా ఒక 4-5 అవర్స్ నానబెట్టుకోవాలి. చూడండి, పెసరపప్పు కొర్రలు ఏ విధంగా నానిపోయినాయో చక్కగా ఈ విధంగా నానబెట్టుకోవాలి. ఇప్పుడు మనము ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళిపోదాం.
ముందుగా స్టవ్ మీద ఒక బాండి పెట్టుకుందామండి. స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని అది వేడైన తర్వాత వీటిని బాగా వేయించుకుందాం కొర్రలని. ఎందుకంటే ఇవి మనం పచ్చివే కదండి నానబెట్టుకుంది, అందుకోసానికే ఏమి ప్లెయిన్గానే వేయించుకుందాం. నేను నీళ్ళన్నీ వచ్చేసినాను. ఇవన్నీ బాగా వేయించుకుందాం. వేయించుకుంటే కమ్మటి వాసన వచ్చేంత వరకు వేయించుకుందామండి. చూడండి, కొర్రలను ఈ విధంగా వేయించుకుందాం.
చూడండి, ఈ విధంగా డ్రైగా వేయించుకుందాం కదా. ఇప్పుడు వచ్చేసి నెయ్యి వేసుకోవాలి. ఇప్పుడు ఫస్ట్ దాంట్లో తడి అంతా అయిపోయేంత వరకు వేయించుకోవాలండి. ఇప్పుడు తగినంత నెయ్యి వేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకొని ఇది వేయించుకుందాం. కమ్మటి వాసన వచ్చే వరకు. పెసరపప్పు ఉంది కదండి, వేగితే నేను పచ్చివే నానేసినానండి. దాదాపు ఒక 5 అవర్స్ అన్న నానాలి. నేను ఈరోజు పొద్దున్నే చేస్తున్నాను కనుక రాత్రి పడుకునే ముందు నానబెట్టినానండి.
ఈ కొర్రలు ఎంత నానితే అంత చాలా బాగుంటుంది.
ఇప్పుడు ఇవన్నీ బాగా వేయించుకుందాం, మంచి వాసన వచ్చే వరకు వేయిస్తే దీంట్లో పచ్చిదనం అంతా పోయి. ఇప్పుడు చూడండి, మనకు 4 గ్లాసుల వాటర్ అందాజుగా పోస్తున్నానండి. ఎందుకంటే నేను 2 కప్పులు అవి తీసుకున్నాను కదా. ఈ కొర్రలు
వాటర్ పోసి బాగా ఉడికించుకుందాం.
ప్యాన్లో బాగా కలిపేసుకుందామండి. ఇవి ఉడకనిద్దాం.
ఇప్పుడు చూడండి, కొర్రలు ఉడకడం స్టార్ట్ అయినాయి. మనము ఇంకో స్టవ్ మీద ఈ జీడిపప్పు, కిస్మిస్ ఇవన్నీ వేయించుకుందాం. చూడండి, ఒక 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసాను స్టవ్ మీద. ఇప్పుడు జీడిపప్పు వేసి వేయించుకుందాం. నెయ్యి కరిగిన తర్వాత జీడిపప్పు వేద్దామండి. ఇప్పుడు చూడండి, నెయ్యి కరిగింది. ఈ జీడిపప్పు వేసి వేయించుకుందాం. కొద్దిగా పెంచేసుకుందాం స్టవ్, స్పూన్తోనే వేయించుకుందామండి. ఇప్పుడు జీడిపప్పు వేగిపోయినాయి, కిస్మిస్ కూడా వేసుకుందాం. అవన్నీ వేసి కొంచెం కిస్మిస్ పొంగేదాకా వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. పొంగిపోతాయి. ఇప్పుడు వీటిలోనే చూడండి ఎర్రగా కాగిపోతాయి. ఇలాగా మనము ఇలాగా దోరగా వేయించుకుంటేనే బాగుంటాయండి జీడిపప్పు. పాయసం చూడండి ఉడుకుతుంది. పాయసం ఎలా ఉండాలి అంటే స్పూన్తో తినేలాగా ఉండకూడదండి, గ్లాస్లో పోసుకొని తాగేలాగా ఉండాలి. ఈ పాయసం చిక్కగా అయిన తర్వాత ఇంకా గట్టిగా అవుతుంది కనుక చాలా లూజ్గా ఉండాలి. ముందు ఇలాగా నీళ్ళతోని ఉడికించుకొని బెల్లం వేసి ఉడికించుకున్న తర్వాతనే పాలు పోసుకోవాలండి, లేకుంటే బెల్లానికి పాలు విరిగిపోతాయి. చూడండి, ఇలాగా చిక్కగా ఉండాలి. ఇప్పుడు ఉడికిందో లేదో చెక్ చేసుకుందాం మనం. చూడండి, ఇలాగా గోరు దిగితే చాలు, మరి మెత్తగా ఉంటే జావలాగా ఉంటుంది. ఇంకా కొద్దిగా ఉడకనిద్దాం. చూడండి, ఈ విధంగా పాయసం ఉడుకుతుంది కదా. ఇప్పుడు రుచికి తగినంత బెల్లం వేసుకుందాం. పాయసంలో బెల్లం వేసుకొని బాగా కలుపుకుందామండి. బెల్లం బాగా కరిగిపోయేంత వరకు కలుపుకుంటే చాలా బాగుంటుంది. పాయసం అనేది ఇలాగే లూజ్గా ఉండాలి. ఈ బెల్లంతో ఈ పాయసాన్ని బాగా ఉడకనిద్దాం కరిగిపోయేంత వరకు. ఇప్పుడు చూడండి, పాయసం బాగా ఉడికిపోయింది. ఇలాగ లూజుగా ఉన్నప్పుడే మనము పాలు పోసేసుకుందాం. పాలు పోసి మరిగించుకుందాం. చూడండి, పాలు పోస్తున్నాను. పాలు పోసి బాగా కలిపేసుకొని ఒక్క పొంగు రానిచ్చి స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. చూడండి, బాగా ఉడికిపోయింది. ఇప్పుడు వేయించుకున్న జీడిపప్పు, కిస్మిస్ ఇవన్నీ వేసేసుకుందాం. అలాగే మనం ఇంతకుముందు నెయ్యి మిగిలిపోయింది కదా, ఈ నెయ్యిని కూడా ఈ విధంగా వేసుకుందాం. టేస్టీ టేస్టీ కొర్రల పాయసం రెడీ. ఇప్పుడు సర్వ్ చేసుకుందామండి.
టేస్టీ టేస్టీ మాఘ పౌర్ణమి స్పెషల్ కొర్రల పాయసం. చూడండి ఎంత సూపర్గా ఉందో, అద్భుతమైన రుచితోనే. ఇలాగ పాయసం లూజుగా ఉంటేనే బాగుంటుందండి. ఇప్పుడు మన టేస్టింగ్ టైం, టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తాను. వేడి వేడిగా ఉంది.
చాలా బాగుందండి. మనము 8 అవర్స్ దాదాపు నానబెట్టినాం, అలాగే వేయించినాం. ఫస్ట్ మామూలుగా వేయించి తర్వాత నెయ్యిలో వేయించుకున్నాం. బాగుంది. పెసరపప్పు అక్కడక్కడ పంట కింద తగులుతూ ఉంటే ఎంతో బాగుంది. టేస్టీ టేస్టీ మాఘ పౌర్ణమి స్పెషల్ కొర్రల పాయసం. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you for watching, thank you for your time. ఉంటానండి, బాయ్.